అవినీతిలో మునిగిపోయి అవకతవకలు చేస్తూ ప్రజాక్షేత్రంలో వైఫల్యం చెందినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏ రకంగా మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో తీర్పు ఇవ్వబోతున్నారో తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసిందే. ఈరోజు భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నేతగా వ్యక్తిగత విమర్శలకు వెళ్లకుండా ప్రజా పక్షాన, రైతుల పక్షాన వాస్తవాలను, జరిగినటువంటి అవకతవకలను 19 ప్రశ్నల రూపంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి నిలదీసినాం. ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం అయ్యుంటే, బాధ్యతాయుతమైనటువంటి మంత్రులు అయ్యుంటే రాజకీయ విమర్శలకు వెళ్లకుండా సంధించినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది, మంత్రుల పైన ఉంది. నిజంగా భారతీయ జనతా పార్టీ అబద్ధాలు మాట్లాడినట్లయితే, జరిగినటువంటి అవినీతి వాస్తవం కానట్లయితే నిరూపించుకో, ప్రజలు నిన్ను హర్షిస్తారు. ఆధారాలతో మేం ప్రభుత్వానికి 19 ప్రశ్నలు సంధించినాము. ఈ 19 ప్రశ్నలకు ఫస్ట్ సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి, మంత్రి గారికి ఉంది. నంబర్ 1. నంబర్ 2, మేము సంధించినటువంటి ప్రశ్నలు అబద్ధం అయ్యుంటే, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వంలో నువ్వు పనిచేసినట్లయితే, రైతులకు న్యాయం జరగాలి అనేటటువంటి సంకల్పం, లక్ష్యం ఈ అవినీతిలో కూరుకుపోయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటే, మంత్రుల బృందం క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి రైతుల యొక్క సమస్యలను తెలుసుకొని, మిల్లర్లు ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారో తెలుసుకొని అప్పుడు మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వానికి ఉంటుంది, మంత్రికి ఉంటుంది. ఇవన్నీ ఏం చేయకుండానే రాజకీయ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఒక కేంద్ర మంత్రిగా, రైతు పక్షపాతిగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి వాస్తవాలను ప్రజలకు చెప్పడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారు క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి దీని మీద ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని చెప్పేసి కోరడం జరిగింది.